నేను ఒక ఇరవై ఐదేళ్ళ నుంచి చూస్తున్నా మిమ్మల్ని. సర్కార్ సినిమా రిలీజ్ అప్పుడు పీవీఆర్ థియేటర్లో మీకు మీరు ఒక అరగంట లేట్ వస్తే అమితాబ్ బచ్చన్ గారు మీరు ఆ బారికేడ్ల దగ్గర, అంటే గేట్ల దగ్గర సోకాల్డ్ ఇవాళ పెద్ద పెద్ద హీరోలందరూ నిలబడి ఉన్నారు. I'm the witness. అట్లాంటి రామ్ గోపాల్ వర్మ ఎందుకు కేవలం తెలుగు సినిమాలకే పరిమితమైండు?
That's not true. I'm my next film is Hindi film.
ఎందుకు గ్యాప్? ఎందుకు
Gap ఎప్పుడు అది చెప్పిన, ఇదే చాలాసార్లు చెప్పాను. నాకు అప్పుడు ఇష్టం వచ్చి, ఇప్పుడు ఇది మధ్యలో కోవిడ్ వచ్చింది. ఈ మధ్య నేను చేసిన డేంజర్స్ సినిమా ఆడలేదు, but they're also Hindi films.
ఆడడం ఆడకపోవడం అది వేరు.
నేను అదే కంప్లీట్గా నేనేం చేయలేదు సార్. ఇప్పుడు ఐస్ క్రీమ్ అప్పుడు ఇదంతా అయిపోయాడు అంటే నేను సర్కార్ త్రీ తీసాను కదా ఇమీడియట్గా. సో అది నా ఇష్టం వచ్చినప్పుడు నేను ఏ లాంగ్వేజ్లో అయినా తీయగలుగుతాను.
ఎస్, నేను ఎందుకు అడిగిన ఈ ప్రశ్న అంటే, నేను జీ న్యూస్లో ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు నాతో కలిసి పనిచేసే వాళ్ళు చాలామంది అడిగేవారు, క్యా హువా భాయ్ ఆప్కా రామ్ గోపాల్ వర్మ హిందీ మే పిక్చర్ నై కర్రా అని. సో మీకోసం ఎదురు చూసే ఆడియన్స్ అక్కడ ఉన్నారు.
ఎవరు ఎవరి కోసం ఎదురు చూడండి, వాళ్ళు వాళ్ళ పనుల్లో ఉంటారు. ఆ రో ఆ వారం వచ్చిన సినిమాల్లో ఏది బెటర్గా ఉందని చూస్తారు. అంత సీన్ ఏం లేదు, ఎవరి కోసం వెయిట్ చేయరు. స్టీవెన్ స్పీల్బర్గ్ సినిమాలు మానేసినా కూడా ఎవరూ ఏం పట్టించుకోరు, నన్ను వదిలేయండి.
రైట్.
యా,
ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ దగ్గర అంటే స్టార్స్ క్యూ కట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు రామ్ గోపాల్ వర్మ స్టార్స్ సినిమాలు చేయట్లేదు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నేను దీనికి కూడా ఒక వెయ్యి వెయ్యి సార్లు చెప్పాను. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ క్వశ్చనింగ్ అయితే ఇదే లాస్ట్ క్వశ్చన్ నాకు మీతో.
చెప్పారు.
నేను ఎప్పుడూ కూడా స్టార్స్ తీయలేదు cinema.
అవును.
Nagarjuna was not a star.
Yes
Shiva Amitabh బచ్చన్తో ఎక్కువ ఎందుకు చేశాను, ఆయన రియలిస్టిక్ యాక్టర్, దాంట్లో పాటలు గేట్లు అన్నీ పెట్టాల్సిన అవసరం లేదు.
ఎస్ అవును, లేదు.
నేను శివ అంత పెద్ద హిట్ అయ్యాక రాత్రి అనేసి చిన్న సినిమా తీశాను, లేకపోతే మనీ, లేకపోతే ఎక్సో వైజెడ్.
అవును. క్షణం క్షణం.
సో నేను ఇంకోటి ఏంటంటే పెద్ద స్టార్స్తో సినిమా తీసే కెపాసిటీ నాకు లేదు. ఎందుకు లేదంటే వాళ్ళకున్న ఫ్యాన్ బేసు ఏదో కామెడీ ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, ఫ్యామిలీ ఆడియన్స్ చూడాలి, ఇలాంటి ఏవో లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలతో నేను ఎప్పుడు సినిమా తీయలేదు, తీయలేను.
అవును. ఓకే.
తీయాలనుకున్నా కూడా నాకు కెపాసిటీ లేదు.
లేదు.
ఇంతే ఆన్సర్.